మొత్తం ఖాళీ అయిపోతుంది సామాన్ అంతా కూడా. చాలా మట్టుకి ఈ మిర్రర్స్ ఇవన్నీ కూడా అక్క పట్టుకెళ్ళిపోతుంది మొత్తం. ఇవన్నీ కూడా చాలా కష్టపడి చేపించుకున్న ఇవన్నీ నని ఎవరికైనా యూజ్ అవుతే బాగా కదండి. మనం ఇచ్చే ప్రతి వస్తువు ఎదుటి వాళ్ళు బాగా యూజ్ చేసుకుంటే అది మనకి happiness. Almost fifteen years fifteen years ఏమో నా ట్రావెలింగ్ అంతా. హ్యాపీగాను ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇంక మళ్ళీ తెలీదు, ఇంకా మొత్తం సామాను అంతా లాస్ట్ తెలీదు. ఎమోషనల్ అవ్వకూడదు. చాలా సొంతిల్లులాగా చూసుకున్నా ప్రతి ఒక్కటి, ప్రతి ఫ్లవర్ వైజ్ కానించి ప్రతి ఒక్కటి, రాధాకృష్ణులు కానించి డెకరేషన్స్ కానించి. ఇక్కడ నేను చాలా వీడియోస్ చేసా ఈ ఏరియాలో. ఇలాగా ఇలాగ చూస్తే ఈ మిర్రర్ కనపడుతుంది, మిర్రర్ కనపడకుండా మళ్ళీ ఇట్లా సైడ్కి పెట్టేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏమో హ్యాపీగాను ఉంది. అంటే చాలా ఇయర్స్ ట్రావెల్ చేసిన ఇల్లు కదండి, తెలీదు, చాలా మెమరీస్ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. మొత్తం అంతా కూడా క్లీనింగ్ అయిపోతూ ఉంది. అంటే చాలా ఆల్మోస్ట్ ఈ సోఫా ఏమో పట్టుకుపోతారు అక్క, ఈ పెద్దది సోఫా. నేనైతే కొన్ని కొన్ని కిచెన్ రూమ్లో ఐటమ్స్ ఇవన్నీ కూడా నాకేం కావాలో తీసుకుని మొత్తం అన్నీ కూడా ఇంకా బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ ఇవన్నీ కూడా. ఈ వార్డ్రోబ్ అయితే మాత్రం ఎంత కష్టపడ్డానంటే ఈ వార్డ్రోబ్ చేయించుకోవడానికి. ఎందుకంటే ఆల్రెడీ పార్లర్లో చేపించుకుంటున్నప్పుడు మొత్తం పార్లర్ రూమ్లో మిర్రర్కి చేపించానండి. అప్పుడు నాకు కొంచెం ఆ చెక్క గట్ట అది కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత మళ్ళీ ఇది చేపించుకుంటున్నప్పుడు చాలా అసలు అంటే ఫస్ట్ మనకి వుడ్ గురించి అంత తెలియదు కాబట్టి తర్వాత చాలా క్వాలిటీ లేండి. ఇది అయితే మాత్రం ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ఏమో, ట్వెల్వ్ ఇయర్స్ ఆల్మోస్ట్.
మొత్తం స్టోరేజ్ కావాలని చేపించుకున్నా. ఇది అక్క తీసుకెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు యూజ్ చేసుకుంటే నాకు అది హ్యాపీ. మనం ఎంత కష్టపడి ఒక్కొక్క వస్తువుని చేపించుకుంటున్నప్పుడు మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు అంతే హ్యాపీగా వాటిని యూజ్ చేసుకుంటే ఆనందం మాటల్లో చెప్పలేము. ఏదో వస్తువు ఇస్తామని కాదండి, ప్రాణం. ఏదైనా వస్తువు ప్రాణంతో సమానం. ఆ వస్తువు యూజ్ అయ్యే వాళ్ళకి ఇద్దాం ఎప్పుడైనా కూడా. ఆ ఫార్మాలిటీకి ఎవరికి ఇవ్వకండి. నాకైతే మాత్రం నేను మొహమాటం లేకుండా చెప్పేస్తాను అనేసి, ఎందుకంటే కష్టం ఉంది కాబట్టి ఆ కష్టం వాల్యూ తెలిసిన వాళ్ళకి. నాకు కొంచెం ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కొంచెం హెల్ప్ అయ్యి వాళ్ళకి కొంచెం అక్కని చూపిస్తాను, ఆల్రెడీ వీడియోలో చూపించానని. ఇంకా మొత్తం అంతా కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ఇంక సామాను అంతాను. ఇంకా అయిపోయిందండి మొత్తం, తెలీదు. చిన్న బెడ్రూమ్, చిన్న ఇల్లు, ఎన్నెన్నో సామాను, ప్రతి ఒక్కటి కష్టపడి కష్టపడి కొనుక్కున్నది. అంటే ఎట్లా అంటే లైఫ్ ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉండాలి అట్లా. అసలు నేను ఎప్పుడూ ఎమోషనల్ అవ్వకూడదు అని అనుకున్నాను, బట్ ఎందుకో ఆటోమేటిక్గా నాకే తెలియకుండా ఎమోషన్ అవ్వకూడదు. చాలా ఇయర్స్ ఉన్నాం కదా అందుకని అనేసి. ఓకేనండి, ఇంక ఇదే నా లాస్ట్ వీడియో ఈ ఇంట్లో. కొత్త ఇంట్ కొత్త ఇల్లు ఆల్రెడీ మీరు చూసారు ఎలా ఉందో, కామెంట్స్ కూడా చేశారు. చాలా thank you అండి, thank you so much. ఎప్పుడైనా కష్టపడండి, కష్టపడిన దానికి ఎప్పటికైనా మనకి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అన్నది తప్పకుండా వస్తుంది. ఇంతే నా లైఫ్ అని ఎవ్వరు అనుకోవద్దు. నేను ఫేస్ చూసి మాట్లాడలేను ఇప్పుడు, ఆల్రెడీ ఎమోషన్ చాలా ఎక్కువైపోయింది. ఎవ్వరు వాళ్ళకి కష్టం ఉన్నది అంటే నాకు తెలిసిన మట్టుకి ఏదో ఒక రోజు కంపల్సరీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందని ప్రతి ఒక్కళ్ళు నమ్మండి. ఆ నమ్మే నేను ఇన్ని ఇయర్స్ ఇంట్లో ట్రావెల్ చేసి ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానని. ఎవ్రీ మూమెంట్, ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేసి లైఫ్ని ముందుకి పెట్టేసావాక్క. రా ఒకసారి ఇట్లా రా. ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేశాను నేనైతే మాత్రం. కష్టమైన సుఖమైన కూడా ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తే ఆటోమేటిక్గా. అక్క రా అక్క.
వస్తున్నాను. ఇది ఎలాగక్క చేసేది చపాత?
అదా చపాతీలు ఎలా చేయాలని నన్నే అడుగుతుంది. ఏముంది, పూరి ప్రెస్సింగ్ ఇది.
ఆ, ఆ,
జస్ట్ ఉండపెట్టు, దాని మీద ఉండపెట్టి ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా చపాతీ అయిపోతుంది, పూరి అయిపోతుంది అని.
ఆ. ఈ రెండు అయిపోతాయి.
ఈసారి నువ్వు పూరీలు చేసుకునేటప్పుడు నేనే గుర్తు రావాలి.
అవును, గుర్తొచ్చా వెళ్ళి.
మా వ్యూయర్స్ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్ అక్క. గుర్తుకొస్తా, నీవే గుర్తుకొస్తావు నాకు.
నేనే గుర్తుకొస్తా.
తిన్నప్పుడు గుర్తుకొస్తావు.
పాపం నాకు చాలా హెల్ప్ చేసిందండి అక్క మాత్రం అసలు అని ప్రతిదీ ఎవ్రీ వన్ అన్నీ కూడా సర్ది పెట్టి బాగా హెల్ప్ చేసింది. నా వీడియోస్లో అక్క ఉంటుంది అనేసి. మీకు కన్నడ కర్ణాటక వంటలు నేను అంతా కూడా అక్కను ఒకసారి పిలిచి ఖాళీగా ఉన్నప్పుడు జొన్న రొట్టె అక్క నీకు వస్తుందా? జొన్న జొన్న రొట్టె కర్ణాటక వంటలు ఏం ఫేమస్ చెప్పు?
వస్తుంది, చేస్తానులే, బాగా చేస్తాను నేను. ఏమంత ఏం లేదు, కూర, బువ్వ, చపాత్, మళ్ళీ వంకాయ,
వంకాయ కర్ణాటక స్పెషల్ జొన్న రొట్టె వంకాయ
జొన్న రొట్టె కర్ణాటక ఫసల్ అదంటే.
కర్ణాటక స్పెషల్. ఒకరోజు పిలిచి అక్కని పిలిచి మరి కర్ణాటక స్పెషల్ రెసిపీస్ చేపిస్తానని కంపల్సరీ కొత్త ఇంట్లోనని. అయిపోయిందక్క మొత్తం తీసేస్తే సామాన్ అంతా.
అయిపోయింది, తీసేసేది.
మరి అన్న వస్తారా ఇది తీసుకెళ్ళడానికి?
వస్తాడు, నాదే వస్తాడు. ఈ రొట్టె తీసుకొని పోతే నేను రేపు వచ్చి పూజ చేసుకుని రేపు వచ్చి అంతా క్లీన్ చేసి
శనివారం మొత్తం అంతా కూడా నేను వస్తానులే, వస్తాను వస్తాను.
శనివారం వస్తావు కదా, నేను సామాన్ అంతా తీసుకుపోతాను.
ఇప్పుడు వస్తాడు పట్టుకెళ్ళడానికి అన్న?
వస్తాడంట, తప్పిస్తాను
ఓకే అయితే పట్టుపోండి, ఇవి పట్టుపోండి అనేసి.
పెట్టుకుని పోతే కొంచెం సర్దుకుంటాను, అంతా సరిపోతుంది.
ఓకేనండి, బాయ్. చెప్పాక బాయ్ చెప్పు. కన్నడ కన్నడలో చెప్పు బాయ్.
బాయ్ అక్క.
లేదు లేదు, ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳು.
ಕನ್ನಡದ ಬಾಯ್ ಅಂತ ಹೇಳ್ತೀನಲ್ಲ ನಾನು, ಬಾಯ್ ಅಕ್ಕ ಅಂತ ಹೇಳ್ತೀನಿ ಕನ್ನಡದಲ್ಲಿ.
ಏನು ಕನ್ನಡದಲ್ಲಿ ಕೂಡ ಬಾಯ್ అంటే ఇంగ్లీషు, ಕನ್ನಡದಲ್ಲಿ ಹೋಗ್ತೀನಿ.
ಬಾಯ್ ಅಂತಾರ ಇಂಗ್ಲೀಷು. ಮತ್ತೆ ಹೋಗ್ನಕ್ಕ.
ఓకే అండి, thank you for watching. ఏదో సరదాగా కొన్ని కొన్ని సరదాలు అవన్నీ కూడా లైఫ్ టైం మెమరీస్ ఇవన్నీ కూడా అనేసి సర్దుతూ ఉంది అక్క నేనని. మొత్తం కొన్ని సంవత్సరాలు ఇక్కడి నుంచి చేసా మొత్తం కిచెన్లో వీడియోస్ ఇవన్నీ కూడా నని మొత్తం ఇవన్నీ కూడా ఇప్పుడు అక్క తీసుకెళ్తుంది అన్నీ అనేసి. ఆ మొత్తం ఆ లీవ్స్ అన్నీ కూడా లీవ్స్ పెట్టి పైన ఇట్లా పెడితే కెమెరాని ఇట్లా పెడితే మొత్తం కనపడుతుంది. అసలు ఎన్ని యాంగిల్స్ అంటే నేను కెమెరా సెట్ చేసుకునే పాటికే నాకు టైం అంతా సరిపోయేది. మొత్తం ఒక టూ అవర్స్ పట్టేది ఒక వీడియో చేయాలంటే. ఎందుకంటే ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని మేము ఎట్లా అంటే కెమెరా ఫ్రంట్ కెమెరా ఒకలా ఉంటుంది, బ్యాక్ కెమెరా చూసారనుకోండి భయపడిపోతారు మీరు. అందుకని అవన్నీ సెట్టింగ్ చేసుకుని సర్దుకుని అవన్నీ. అక్క అవి ముగ్గువి అక్క
తీసుకుని పోవాలి.
ఆల్రెడీ పెట్టాం కదా మనం ముగ్గువి, ఆ పైన ఉన్నాయి కదా.
మొక్కు పెట్టావు, అది తీసుకుని పోయినారు.
సర్లే నువ్వు పట్టుకోలే,
నేను నాకు వద్దు, నా ఏడైనా
వేస్తావా వేయవా?
నేను వద్దు, నీకు నీవే తీసుకుని పోయినా.
వేయకపోతే వద్దులే.
నీకు అంతా సిమెంట్ రూమ్లో ఉంది, ఏడ ఏడయ్యాను నేను. నీవే తీసుకుని నీవే తీసుకుని పో.
అవునా సరే అక్కడ పెట్టలే.
మొత్తం అసలు సెట్ చేసుకోవడానికి ఒక గంట సేపు పట్టినట్టు పట్టిది. తర్వాత వీడియో చేసుకుని ఈ లోపలకు మొత్తం నీరసం వచ్చేసింది. మొత్తం వీడియో సెట్ చేసుకుని ఈ లోపలికి ఏం చెప్తున్నాం ఏం చెప్పకూడదు అంటే ఎట్లా అంటే అంత అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అట్రాక్షన్ కింద ఏ ఇదేమబ్బా ఇట్లా ఉన్నది వీళ్ళ కిచెన్ ఇంత ఉన్నది అని అనుకుంటారు కదా. కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చేసి ప్రతి ఒక్కళ్ళకి బ్యాక్గ్రౌండ్ అన్నది కొన్ని కొన్ని సెట్ చేసుకోవాలి. లైఫ్ అంటేనే సెట్ చేసుకోవడం. అలా సెట్ చేసుకుని ముందుకు వెళ్ళిన వాళ్ళే లైఫ్లో బాగుంటారని నా ఫీలింగ్. ఏదైనా కూడా ప్రతిదీ కూడా చులకనగా చూడకూడదు. ప్రతిదీ కూడా తీసుకుపోక్క అవన్నీ తీసుకెళ్ళు మొత్తం ఓ సంచిలోకి వేసేసుకో, ఇంకా అవన్నీ మొత్తం నీకే.
పోయాడు.
ఏదైనా కూడా చులకన భావం ఉండకూడదు. ప్రతిదీ కూడా ఎంజాయ్ చేయాలి. నా పాలసీ ఏంటంటే ఎంజాయ్ చేయడం, ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేయడం అని. మనకి ఆ టైంలో కష్టం వచ్చినా కూడా ఆ టైంలో ప్రెజర్ని తట్టుకొని నిలబడి హ్యాపీనెస్ గురించి వెతుక్కోవాలి. ఇదే నా నేను నమ్మిన సిద్ధాంతం, నమ్ముతున్న సిద్ధాంతం. అమ్మవారు అంతే, అమ్మవారి మీద భారం వేసి ముందుకెళ్ళిపోతాను. ఏమున్నా కూడా ఆ టైంలో కొంచెం డల్గా ఉన్నా కూడా అమ్మవారు ఉన్నారన్న ధైర్యంతో ముందుకెళ్ళిపోతాను. Thank you for watching. Bye.